హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు యూట్యూబ్కి సంబంధించిన ఒక చిన్న ట్రిక్ చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. అఫ్కోర్స్ ఈ ట్రిక్, ఈ ఆప్షన్ ఏదైనా అనొచ్చు, వచ్చి కొంతకాలం అయింది, చాలామందికి తెలిసి ఉండొచ్చు. మీరు పైన హెడ్డింగ్లో టైటిల్ చదివినట్టుగా తెలిసిన వాళ్ళు వీడియోని స్కిప్ చేయండి, తెలియకపోతే చివరిదాకా చూడండి. ఎలా ఉపయోగించుకోవచ్చో ఆ ట్రిక్ను కూడా మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఈ ట్రిక్ తెలియని వాళ్ళు ఉంటే షేర్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ సజెషన్స్ ఇవ్వండి. సబ్స్క్రిప్షన్ చేయకపోతే మర్చిపోవద్దు. మరి ఆలస్యం చేయకుండా వీడియోలో వెళ్దాం. యూట్యూబ్, నేను ఇప్పుడు YouTube open చేస్తున్నాను.
Reasons. Window navigate. One U. YouTube.
Okay, యూట్యూబ్లో ఏదంటే మనం ఏదన్నా వింటున్నప్పుడు, మనం ఒక వీడియోని వింటున్నప్పుడు మనకు చాలాసార్లు ఫాస్ట్గా వినాల్సిన అవసరం ఉంటుంది, కొద్దిగా స్లోగా వినాల్సిన అవసరం ఉంటుంది.
YouTube.
ప్లేబ్యాక్ స్పీడ్ అంటారు కదా, ఆ ప్లేబ్యాక్ స్పీడ్ని increase డిక్రీజ్ చేసుకోవడానికి మనకు ఇంతకుముందు మోర్ ఆప్షన్లో వెళ్ళి అక్కడ ప్లేబ్యాక్ స్పీడ్ని సెలెక్ట్ చేసుకొని చేసేవాళ్ళం. ఇప్పుడు కూడా అలాగే చేయొచ్చు, కాకపోతే అప్పుడు సెలెక్ట్ చేసిన తర్వాత అది బయటకు వచ్చేసేది, మళ్ళీ ఇంకోసారి increase డిక్రీజ్ చేయాలంటే మళ్ళీ అక్కడికి వెళ్ళేది. కానీ ఇప్పుడు ఆ ఆప్షన్ అని మనం ఒకే చోట చూసుకోవచ్చు. అది ఎలా ఉంటుంది, ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. For example one hour video ఉంటుంది. వన్ అవర్ వీడియోని ఆ యూట్యూబర్ అప్లోడ్ చేసిన స్పీడ్ కంటే ఎక్కువ స్పీడ్గా వినాలి, తొందరగా అయిపో అయిపోయేలాగా నాకు అర్థమవుతుంది, ఎంత స్పీడ్ విన్నా క్యాచ్ చేయగలను. కొంతమంది టూ ఎక్స్, కొంతమంది one point five X, one point seven five X, one X అట్లా స్పీడ్తో వింటారు. చాలామంది వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ని ప్రిఫర్ చేస్తారు. తొందరగా అయిపోవడానికి, టైం సేవ్ అవ్వడానికి, డేటా సేవ్ అవడానికితో పాటు మనకు తొందరగా అంటే స్పీడ్ వినే కేపబిలిటీ ఉన్నప్పుడు. కానీ దాన్ని కొన్ని సందర్భాల్లో తగ్గి ప్లేబ్యాక్ స్పీడ్ తగ్గించుకోవడానికి, ప్లేబ్యాక్ స్పీడ్ పెంచుకోవడానికి అప్పుడు మనం ఎలా చేసేవాళ్ళం? ఇప్పుడు నేను ఒక వీడియోని ఓపెన్ చేశాను, Telugu Vision వీడియోని చూద్దాం ఎలా ఉంటుందో. ప్లే చేస్తున్నాను ప్రస్తుతానికి.
హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబ్బి, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈ వీడియో ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో
ఇది స్పీడ్ ఉంది, ఇది వన్ ఎక్స్ మినిమం స్పీడ్ ఉంది, అంటే మనకు మీడియం స్పీడ్, మనకు అందరికీ అర్థమయ్యే స్పీడ్ ఉంది. దీన్ని మనం increase డిక్రీజ్ చేయాలంటే ఏం చేసేవాళ్ళం?
Video player. Double. T- minimize.
Video player. Double tap to show controls.
more option తీసుకోవాలి. మోర్ ఆప్షన్ తీసుకోవాలంటే మనకు కంట్రోల్స్ హైడ్ అయి ఉంటాయి. హైడ్ అయి ఉన్నప్పుడు ఏం చేస్తాము, ఈ
Minimize. Video player. Double tap to show controls.
video player మీద double tap to show controls. Controls ఇప్పుడు హైడ్ అయినాయి కాబట్టి ఇక్కడ ఏముంటాయి, మామూలుగా ఫ్రంట్ ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చేసుకోవడానికి సిగ్ బార్ మాత్రమే ఉంటుంది. తర్వాత టైటిల్, వ్యూస్ ఎన్ని ఉన్నాయి అవే ఉంటాయి. మినిమైజ్, మ్యాక్సిమైజ్. దీన్ని కనుక డబుల్ ట్యాప్ చేస్తే హైడ్ అయినవి
Minimize. Video player. Double tap to show controls.
Show controls వచ్చింది కదా.
Pause. Windows. Battery ninety-eight. Cap selfie video. Windows A M seven hundred nine views. zero minute. Enter full screen. zero minute. Next video.
చూడండి ఇప్పుడు ఎక్స్పాండ్ అయినాయి. ఈ ఎక్స్పాండ్ అయిన వాటిలో మనం మోర్ ఆప్షన్ తీసుకుంటాం.
Rewind ten seconds. Video player. Double tap. Rewind ten sec. Previous. Hide control. More options.
More option తీసుకొని ఇక్కడ మనకి ఏం ఆప్షన్స్ వస్తాయి,
YouTube. Playback speed one point oh five x.
playback speed one point
Quality. Playback speed one point oh five x.
one point zero five, just one కంటే కొంచెం ఎక్కువ ఉంది, జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఉంది.
Captions. Playback speed.
దీని మీద ట్యాప్ చేస్తే ఇక్కడ మనకు one point five,
YouTube. Unlabeled. zero point two five.
zero point two five నుంచి one point zero, one point two five, one point five, two point zero.
one point oh. one point two five. one point five. two point oh.
ఇది మ్యాక్సిమం స్పీడ్ అనమాట. ఇలా ఉంటుంది. అయితే ఇప్పుడు టూ పాయింట్ జీరో మీద ట్యాప్ చేద్దాం. ప్లే చేస్తాను వీడియో.
నాకైతే చాలా బాగా నచ్చింది ఈ నేను చెప్పే అంశం. మరి చాలా మందికి తెలిసి ఉండొచ్చు ఇది ఏంటి అనేది. మరి తెలిసిన వాళ్ళు ఇగ్నోర్ చేయండి, తెలియని వాళ్ళ కోసం షేర్ చేయండి. ఈ వీడియో ఏంటి అంటే వాట్సాప్లో వచ్చిన కొత్త అప్డేట్. ఈ వీడియో నాకైతే బాగా ఉపయోగపడుతుంది.
ఇది టూ పాయింట్ జీరోతో ఉంది కదా, నేను ఇప్పుడు
ఇది ఎలా ఉపయోగపడుతుంది, వచ్చిన అప్డేట్ ఏంటో తెలియాలంటే మనం WhatsApp
one point one point two five. one point oh.
one point zero మీద ట్యాప్ చేద్దాం.
open చేయాలి కదా. మరి ఓపెన్ చేద్దాం.
WhatsApp. Window one U I home.
Okay, WhatsApp open
తగ్గించగలను,
Increase.
చేస్తాను.
Increase.
Okay,
zero point unlabeled.
ఈ వాట్సాప్లో
zero point two five.
ఇంకా తగ్గిస్తాను.
నేను వాడుతున్న వర్షన్ వచ్చేసి two point two four dot
one point oh.
ఇప్పుడు వన్ పాయింట్ మీద వచ్చింది.
two six.
ఇలా ఎప్పుడైతే మనం మోర్ ఆప్షన్లో వెళ్ళి ప్లేబ్యాక్ స్పీడ్ వన్ పాయింట్ జీరోనో మనం ఏదైతే సెట్ చేసుకుంటామో అది ఉంటుందో దాని మీద ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఎక్స్టెండ్ అవుతుంది. ఇంతకుముందు మనకు ఇలా ఎక్స్టెండ్ అయ్యేది కాదు. వన్ పాయింట్ మీద వన్ పాయింట్ జీరో మీద ట్యాప్ చేసిందంటే అది అన్నీ హైడ్ అయిపోయి మళ్ళీ మనకు one point five, one point two five, two point జీరోని ఇంకా పెంచుకోవాలి అనుకుంటే మళ్ళీ మోర్ ఆప్షన్ తీసుకొని మళ్ళీ ప్లేబ్యాక్ స్పీడ్ మీద డబుల్ ట్యాప్ చేసి అక్కడ మళ్ళీ వన్ పాయింట్ ఏది కావాలనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అలా కాకుండా మనకు ఈ బాటమ్ ఆఫ్ the స్క్రీన్లో zero point zero point two five one point zero one point two five one point five two point zero ఇవి కంట్రోల్స్ వచ్చాయి.
zero point two five. one point oh. one point two five. one point five. two point oh.
ఈ కంట్రోల్స్ మీద డబుల్ ట్యాప్ చేస్తే అవి ఆ స్పీడ్లో, ఏ కంట్రోల్ మీద డబుల్ ట్యాప్ చేస్తే ఆ స్పీడ్లో ప్లే అవుతుంది. అయితే దానికంటే కొద్ది పైన లైన్లో
forty-three percent. one x.
Seek bar కూడా ఇచ్చింది. సీక్ కంట్రోల్తో మనం చేసుకోవచ్చు. Forty three percent forty three percent అని ఉంది కదా ఇక్కడ, ఇది సీక్ కంట్రోల్. ఎలాగైతే మనం వాల్యూమ్ అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి, తర్వాత వీడియోని ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చేసుకోవడానికి సీక్ కంట్రోల్ వస్తుందో, ఇక్కడ కూడా అదే సీక్ కంట్రోల్ ఇచ్చినాడు. ఇప్పుడు ఫార్టీ త్రీ పర్సెంట్ అంటే ఎంతలో ఉంది మనకు? One point
Unlabeled. forty-three percent. one x.
One ఎక్స్లో ఉంది, జస్ట్ వన్ ఎక్స్లో ఉంది. వన్ పాయింట్ జీరో ఎక్స్ అన్న, వన్ పాయింట్ జీరో అన్న, వన్ పాయింట్ వన్ ఎక్స్ అన్న ఒకటే, వన్ ఎక్స్లో ఉంది. మరి వీటిని టచ్ చేయకుండానే, అంటే ఈ కంట్రోల్స్ బటన్స్ ఉన్నాయి కదా, zero point five, zero point two five, one point two five, one point seven five, two five ఇవి లేకుండా టూ పాయింట్ జీరో జీరో ఇవి ఇవి కాకుండా ఈ సీక్ కంట్రోల్తో మనం
forty-three percent. one x.
Just దీనిపైనే ఉంటుంది, ఏదైతే కంట్రోల్స్ ఉన్నాయో దీనిపైన
one point two five. one x. forty-three percent. one x.
forty Three percent అని ఉంది. అది సీక్ కంట్రోల్ ప్రస్తుతానికి forty three percent. Forty three percent అంటే ఎంత? One X. మరి దీన్ని డబుల్ ట్యాప్ చేసి మళ్ళీ ఇంకోసారి ప్లే చేసి చూద్దాం, పెంచి చూద్దాం.
డాట్ వన్ ఫైవ్ బేటాలో ఉన్నాను. ఇది ఒక విషయం కూడా గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు నేను ఆ సీక్ కంట్రోల్ని increase చేస్తాను.
నేను యూజ్ చేస్తున్న mobile Samsung S fifty three F E.
forty-nine, fifty-four percent, fifty-seven percent, increase, increase, sixty-three percent, sixty-nine percent, seventy-one percent,
మరి ఏంటి వాట్సాప్లో వచ్చిన కొత్త updates? especially నేను అనుకుంటున్నాను first time WhatsApp వాళ్ళు accessibility పైన ఫోకస్ చేశారు అని చెప్పొచ్చు.
unlabeled, seventy-one percent, one point five five x.
చాలా వండర్ఫుల్ అప్డేట్ ఇది, ఒకసారి చూద్దాం.
My chat yesterday.
చూడండి, seventy one percent అంటే one point five five X, one point five five.
Louis Braille Memorial
ఇక్కడ మనకు బటన్స్లో ఉన్న కంట్రోల్స్లో వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ లేదు, జస్ట్ వన్ పాయింట్ ఫైవ్ ఉంది, వన్ పాయింట్ టూ ఫైవ్ ఉంది. వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ రావాలంటే ఇది మనం ఎలాగైతే మనం సీక్ కంట్రోల్లో పెంచుతున్నామో దానిలో మనకు increase అవుతుంది స్పీడ్ కూడా, ప్లేబ్యాక్ స్పీడ్ అనేది increase అవుతుంది. చూడండి,
Cricket tournament yesterday. seventy-seven, eighty-three percent, eighty-six percent, unlabeled, eighty-six percent, one point eight x.
దీన్ని ఈ చాట్ ఓపెన్ చేశాను. ఈ చాట్లో different different messages ఉన్నాయి, అందుకని మీకు చూపించడానికి ఈ చాట్ ఓపెన్ చేశాను.
వన్ పాయింట్ ఎయిట్ ఎక్స్లో eighty
ముందుగా
Unlabeled, eighty-six percent, one point eight x.
eighty six percent
Text message. ఈ టెక్స్ట్ మెసేజ్ని మనం గతంలో ఫార్వర్డ్ చేయాలన్నా, లేదా రిప్లై ఇవ్వాలన్నా, లేదా pin చేయాలి ఒక అడ్మిన్గా, లేదా డిలీట్ చేయాలన్నా ఏం చేసేవాళ్ళము?
ninety-one percent, ninety-seven percent, one hundred percent,
ఒకసారి వెనక్కి వెళ్తే, ఈ అప్డేట్ నుంచి వెనక్కి వెళ్తే, నేను త్రీ ఫోర్ డేస్ అది యూజ్ చేస్తున్నాను, వచ్చి త్రీ ఫోర్ డేస్ అయింది.
చూడండి increase అవుతుంది. ప్లేబ్యాక్ స్పీడ్ అనేది చాలా increase అవుతుంది. మీకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో బాగా అర్థమవుతుంటుంది ఎంత స్పీడ్ ఉంది, ఎంత ఉంది అనేది. ఇట్లా మనం బటన్స్లో కొన్ని బటన్స్ ఉంటాయి ఇక్కడ, zero point two five, one point zero, one point two five, one point five, two point zero.
zero point two five, one point oh, one point two five, one point five, two point oh,
ఈ ఫైవ్ కంట్రోల్స్ బటన్స్తో ఉంటాయి. వీటి మీదైనా మనం ట్యాప్ చేసుకోవచ్చు, లేదా ఎలాగో దీనిపైన సీక్ కంట్రోల్ ఉంది, సీక్ కంట్రోల్ జీరో నుంచి హండ్రెడ్ వరకు కొద్ది కొద్దిగా increase అవుతూ ఉంటుంది. దీంట్లో మనం ఇంకొంచెం స్పీడ్ని కంట్రోల్, మనకు కావాల్సిన స్పీడ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సీక్ బార్తో చేసుకోవచ్చు. సీక్ బార్తో సీక్ బార్తో చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ ప్లేబ్యాక్ స్పీడ్ని కైండ్స్ ఆఫ్ డిఫరెంట్ కైండ్స్ని మనం యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం ఒక మనకు ఐదు మాత్రమే ఉంటాయి. ఏవి buttons zero point two five నుంచి టూ పాయింట్ జీరో వరకు ఉంటాయి. మన దీనిలో ఏది కావాలంటే దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది ఎస్పెషల్లీ లెసన్స్ వినే వాళ్ళకి, ఇంకా ఏదైనా వాళ్ళకి ఇంపార్టెంట్ అయింది మనం నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి, స్టూడెంట్స్కి, కోచింగ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
దీన్ని ఏం చేయాలి ఇప్పుడు?
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ టూ పాయింట్ జీరోలో ఉంది.
దీన్ని లాంగ్ ప్రెస్ చేసి మోర్ ఆప్షన్ తీసుకోవాలి. అక్కడ పిన్ను అలాంటి ఆప్షన్స్ వస్తాయి.
zero point two five.
లేదంటే సున్నా మెసేజ్ అయితే ఇన్ఫో ఆప్షన్స్ వస్తాయి.
జీరో పాయింట్ టూ ఫైవ్ మీద ట్యాప్ చేస్తున్నాను నేను సీక్ బార్తో కాకుండా.
మోర్ ఆప్షన్ ముందు ఫార్వర్డ్ వస్తుంది, డిలీట్ వస్తుంది, స్టార్ వస్తుంది. ఇలా వాటి మీద డబుల్ ట్యాప్ చేసి మళ్ళీ
చూడండి, ఇది బాగా జీరో పర్సెంట్కి వచ్చేసింది.
zero percent, zero point two five x.
చాలా స్లో అయింది, మనం వినలేము దీన్ని.
ఆ
కాబట్టి ఇప్పుడు పెంచుతాను.
three, nine percent, twenty percent, forty percent, forty-nine percent.
ఆప్షన్ని మనం వాడుకునేవాళ్ళం. అంటే ఆ పర్టికులర్ మెసేజ్ని సెలెక్ట్ చేయడం, ఫోకస్.
ఇలా మనం పెంచుకోవచ్చు. ఈ విధంగా ప్లేబ్యాక్ స్పీడ్ని కంట్రోల్ చేసుకోవడానికి, ఎస్పెషల్లీ మనం ఎక్కువ టైం యూట్యూబ్లో వింటాము, మనకు కావాలి అనుకున్నప్పుడు ప్రతిసారి కంట్రోల్స్ ఓపెన్ చేయకుండా కంట్రోల్స్లో వెళ్ళి మోర్ ఆప్షన్లో వెళ్ళి కంట్రోల్ ప్లేబ్యాక్ స్పీడ్ చేసి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తగ్గించుకోవాలని ఎక్కించుకోవాలని ప్రతిసారి కంట్రోల్స్ టచ్ చేయకుండా ఒక్కసారి కంట్రోల్ని యాక్టివేట్ చేసుకుంటే, మోర్ ఆప్షన్లో వెళ్ళి ప్లేబ్యాక్ స్పీడ్ని యాక్టివేట్ చేసుకుంటే మనకు సీక్ బార్తో పాటు ఐదు రకాల బటన్స్ మనకు వస్తున్నాయి. దీన్ని ఏ విధంగా కావాలంటే మనం ఆ విధంగా ఆ స్పీడ్ని ఎక్కించుకోవడం తగ్గించుకోవడం చేయొచ్చు. ఇది నాకైతే బాగా నచ్చింది. మరి ఇది ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు, ఇలాగే ఉంటే కంటిన్యూగా బాగుంటుంది. వినాలి అనుకున్నప్పుడు జస్ట్ మన మొబైల్ని ఒకసారి ఎంత స్పీడ్ కావాలో యాక్టివేట్ చేసుకొని మళ్ళీ ఒకవేళ ఏదన్నా వినాలి, ఇంకొంచెం స్లో వినాలి, ఇప్పుడు ఈ పారాగ్రాఫ్ స్లోగా వినాలి, అర్థం కాలేదు, రెండోసారి వింటున్నాము అయినా అర్థం కాలేదు, ఇంకొంచెం స్లోగా వినాలనుకున్నప్పుడు స్పీడ్ కంట్రోల్ తగ్గించుకోవచ్చు. లేదు విన్నదే ఇది అవసరం లేదు, కొంచెం స్పీడ్గా వెళ్దాం ముందుకు అనుకుంటే దాన్ని increase చేసుకోవచ్చు ప్లేబ్యాక్ స్పీడ్ని. ఈ విధంగా మనకు యూట్యూబ్లో వచ్చిన speed control, playback speed control చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఆప్షన్ అయితే నాకు నచ్చింది, మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్ చేయండి. Thank you one and all.